SK news Telugu ఛానల్కు స్వాగతం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం బ్రహ్మసముద్రం మండలం ముప్పలకుంట గ్రామంలో ట్రాక్టర్ అదుపు తప్పి బోల్తా పడి ఇద్దరు యువకులు మృతి చెందారు. ముప్పలకుంట గ్రామానికి చెందిన బోయవన్నూరు స్వామి, గొల్ల లక్ష్మీకాంత్ వ్యవసాయ పనుల నిమిత్తం వెళ్లి రాత్రి 10 గంటల సమయంలో తిరిగి ఇంటికి వస్తుండగా ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కారణంగా ట్రాక్టర్ అదుపు తప్పి బోల్తా పడి ఇద్దరు యువకులు అక్కడికక్కడే మృతి చెందారు. గ్రామంలో విషాద ఛాయల నెలకొన్నాయి. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టారు.
మా ఊరు ముప్పులగుంట, బ్రహ్మసముద్రం మండలం, కళ్యాణదుర్గం తాలూకు ముప్పులకుంట గ్రామం. ఇద్దరు, నా తమ్ముడు వన్నూరు స్వామి అనే పిల్లోడు, శ్రీకాంత్ అనే పిల్లోడు, ట్రాక్టర్ నైట్ 9 గంటల పోయినారు రోటర్ కొట్టేదానికి. పెయ్యి వచ్చే టైం మూమెంట్లో వాన వర్షం వచ్చేలాగా స్పీడ్లో వచ్చి అద్దు తప్పి ఇద్దరు స్పాట్ అక్కడక్కడే బలితే పడి చనిపోయారు.